H5 మీడియాకి స్వాగతం. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ అన్నారు. మంగళవారం కాసిపేట మండలం కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని స్థానిక అధికారులు, ప్రజా ప్రతినిధులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం మండలంలోని సుమారు 40 మంది లబ్ధిదారులకు తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని స్థానిక నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా కృషి చేసి ఆ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేలా పనిచేయాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో పార్టీలకు అతీతంగా ప్రభుత్వ సంక్షేమ పథకాల ఫలాలు అందజేస్తామన్నారు. కార్యక్రమంలో నాయకులు రత్నం ప్రదీప్, తహసీల్దార్, ఎంపీడీఓ తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన ప్రజలందరికీ, యావత్ బెల్లంపల్లి ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. నన్ను మా తమ్ముని కొడుకు వంశీపేటని మీరు ఇంత మంచి మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్న సోదరులారా, ఇక్కడ ఉన్న కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసం ఇవాళ వచ్చిన వేదికపై ఉన్న రాధాలక్ష్మి గారు, విక్రమ్ గారు, చంద్రమౌళి గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అందరు గవర్నమెంట్ ఆఫీసర్సు, మన పోలీస్ అధికారులు, మన కార్యకర్తలు, మనకు సంబంధించిన అన్నదమ్ములు ఇంత పెద్ద సంఖ్యతో వచ్చినందుకు ముఖ్యంగా ఏంటంటే పెద్దలు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న కార్యక్రమాన్ని, సోనియమ్మ తల్లి చేసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్రజలందరూ ఇచ్చిన మెజారిటీని కాపాడుకోవాలంటే పనులు చేయాలి. ఇప్పుడే మన ఉన్న సోదరులు రాధాలక్ష్మి గారు, విక్రమ్ గారు రిక్వెస్ట్ చేసిన కాశీపెట్టి ఎట్లా దత్తత తీసుకోవాలి, ఎట్లా దాన్ని అభివృద్ధి చేయాలి. మీ అందరికీ నాకు ఎరక కాశీపేట గురించి ఎంత ఇబ్బంది అయిందో, దీనికి ఇచ్చే ప్రయారిటీ, దీనికి ఇచ్చే అటెన్షన్, దీనికి ఇచ్చే ముంగట ఉన్న చూపు, మీరందరూ కొంచెం ఓపిక పట్టుకోండి. నా పనిచేసే పద్ధతి ఏంటంటే ప్రత్యేకంగా నేను చిత్తశుద్ధిగా ప్రోటోకాల్కి, గవర్నమెంట్ గైడ్ లైన్స్కి, గవర్నమెంట్కు సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం ఎంత చిత్తశుద్ధితో పనిచేసుకుంటే అంత బాగుంటుంది. దీంట్లో దయచేసి మీ అందరితో నేను కోఆపరేషన్ ఎందుకు అడుగుతున్నా అంటే అధికారులతో కూడా, పోలీస్ అధికారులతో కూడా ఉన్న కన్సర్న్ ఏ ఏ అఫీషియల్స్ ఉన్నారో వర్క్ చేసుకుందాం. నేను మీ అందరితో కోఆపరేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇక్కడ ఏంది డిలే చేసే కార్యక్రమాలకు మనకు వద్దు. దీనికంటే ముందున్న రాజకీయాల గురించి నేను మాట్లాడదలుచుకోలే. నేను ఉట్టి పని చేసి జనాల దగ్గరికి వెళ్ళి పేరు సంపాదించుకోనికే తప్ప జనాలకు ఇబ్బంది పెట్టాలి, జనాలకు బాధ పెట్టాలి, జనాలకు ఇచ్చిన మాటను దాన్ని నిలబెట్టుకోవాలంటే నాకు కాదు. మీకు ఎప్పుడు హెల్ప్ చేసే కార్యక్రమం తప్ప వేరే ఆలోచన లేదు. అందుకోసం నేను బెల్లంపల్లి సోదరులకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. ఈ ఉన్న కార్యక్రమాన్ని మన బీదకరమైన మన కాన్స్టిట్యున్సీ, మన విక్రమ్ గారు చెప్పినట్టు సార్ మంచి ప్రాజెక్ట్స్ తీసుకురమ్మని మీరు ఐడెంటిఫై చేయండి, వర్కౌట్ చేయండి. మీరు చేసే హోంవర్క్ మీరు చేయండి, నేను చేసే నేను నా హోంవర్క్ చేస్తాను. వర్క్ చేసే కెపాసిటీ అంటే పబ్లిక్ కోఆపరేషన్ చాలా అవసరం ఉన్నది. మీరందరూ దీన్ని అర్థం చేసుకోమని మీ అందరితో కోరుకుంటూ.